హలో హాయ్ అండి అందరికీ. ఇది కార్తీక పౌర్ణమి రోజు మేము గుడిమల్లం టెంపుల్కి వెళ్ళామండి. ఇది చాలా పురాతనమైన టెంపుల్ అంట. సో మేము లోపలికి గుడి లోపలికి వెళ్ళిపోయాము. ఇలా గుడికి లోపల ఇలా కొన్ని విగ్రహాలు ఉన్నాయి. చాలా బాగా జరిగిందండి దర్శనము. ఒకే లింగం పైన ముగ్గురు దేవుళ్ళు ప్రతిష్ఠింపజేశారంట ఇక్కడ. సో ఇలాగా ఈ విధంగా బయట కార్తీక సోమవారం కాబట్టి మేము దీపాలు ఇలా పెట్టేసుకున్నామండి. ఇది గజస్తంభం. ఇక్కడ దీపాలు పెట్టుకునేదానికి వర్షంలో కూడా బాగా అరేంజ్మెంట్ చేశారండి. చూసారా అందరూ ఎంత బాగా దీపాలు పెట్టేస్తున్నారు అందరూ. ఇలా out side temple out side చూడండి, చాలా పురాతనమైనది అంటండి ఈ టెంపుల్. ఇదంతా ఇలా ఉంది. మేము వచ్చే దారిలో చాలా గ్రీనరీగా ఉంది. కాసేపు టైం స్పెండ్ చేద్దామనేసి ఆగాము. ఇక్కడ మా పిల్లలు కాసేపు ఆడుకునేస్తున్నారు ఇలాగా. చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఆ రోజు, సోమవారం రోజు. వనభోజనాలు లాంటివన్నీ చేసేసుకునేసి మేము రిటర్న్ అయిపోయాము. ఇది అంకమ్మ టెంపుల్ అంటండి. ఇది జొన్నవాడ కామాక్షి టెంపుల్ అలంకరణ అండి, మాత అలంకరణ. ఇలాగ ప్రసాదాలు తీసేసుకొని ఈ డే ఇలా ముగిచ్చేసాము. Thank you, bye.